2008 నుండి 2025 వరకు ipl లో ప్రతి సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. 2008లో జరిగిన మొట్టమొదటి ipl సీజన్ లో రాజస్థాన్ తరపున ఆడిన Shane Watson most valuable player అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 15 మ్యాచ్లు ఆడిన వాట్సన్ 472 రన్స్ స్కోర్ చేయడంతో పాటు 17 వికెట్లు పడగొట్టాడు. ఆ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా గెలవడంతో పాటు రాజస్థాన్ టైటిల్ గెలవడంలో కూడా కీ రోల్ ప్లే చేశాడు. 2009 ఆడమ్ గిల్క్రిస్ట్. 2009 ipl సీజన్ లో డెక్కన్ చార్జర్స్ తరపున ఆడిన Adam Gilchrist మోస్ట్ వాల్యుబుల్ player అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 16 మ్యాచ్లు ఆడిన గిల్క్రిస్ట్ 150+ స్ట్రైక్ రేట్ తో 495 రన్స్ కొట్టాడు. ఆ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా నిలవడంతో పాటు కెప్టెన్ గా హైదరాబాద్ కి ఫస్ట్ టైం టైటిల్ అందించాడు. 2010 సచిన్ టెండూల్కర్. 2010 ipl సీజన్ లో ముంబై ఇండియన్స్ తరపున ఆడిన సచిన్ టెండూల్కర్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 15 మ్యాచ్లు ఆడిన సచిన్ టెండూల్కర్ 47.53 యావరేజ్ తో 618 రన్స్ స్కోర్ చేశాడు. ఈ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుతో పాటు ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. 2011 క్రిస్ gayle. 2011 సీజన్ లో ipl లో rcb తరపున ఆడిన Chris Gayle most valuable player అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 12 మ్యాచ్లు ఆడిన Chris Gayle 180+ strike rate తో 108 రన్స్ స్కోర్ చేశాడు. మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుతో పాటు ఈ సీజన్ లో ఆరెంజ్ క్యాప్ ని కూడా గెలుచుకున్నాడు క్రిస్ gayle. 2012 Sunil Narine. 2012 ipl సీజన్ లో కోల్కతా తరపున ఆడిన Sunil Narine మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 15 మ్యాచ్లు ఆడిన సునీల్ narine కేవలం 5.47 ఎకానమీతో 24 వికెట్లు పడగొట్టాడు. 2013 షేన్ వాట్సన్. 2013 సీజన్ ipl లో రాజస్థాన్ తరపున ఆడిన షేన్ వాట్సన్ రెండవసారి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 16 మ్యాచ్లు ఆడిన షేన్ వాట్సన్ 543 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 13 వికెట్లు కూడా పడగొట్టాడు. 2014 గ్లెన్ మ్యాక్స్వెల్. 2014 సీజన్ ipl లో పంజాబ్ తరపున ఆడిన Glenn Maxwell మోస్ట్ వాల్యుబుల్ player అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 16 మ్యాచ్లు ఆడిన మ్యాక్స్వెల్ 187 స్ట్రైక్ రేట్ తో 552 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో ఒక వికెట్ కూడా పడగొట్టాడు. 2015 ఆండ్రూ రసెల్. 2015 సీజన్ ipl లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడిన Andre Russell మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 13 మ్యాచ్లు ఆడిన రసెల్ 190+ స్ట్రైక్ రేట్ తో 326 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 14 వికెట్లు పడగొట్టి ఆ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా నిలిచాడు. 2016 విరాట్ కోహ్లీ. 2016 సీజన్ ipl లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడిన విరాట్ కోహ్లీ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 16 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 81.08 యావరేజ్ తో 150+ స్ట్రైక్ రేట్ తో 973 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే ఆ సీజన్ లో ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. 2017 బెన్ స్టోక్స్. 2017 సీజన్ ipl లో రైజింగ్ పూణే టీం తరపున ఆడిన Ben Stokes మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు.
ఈ సీజన్ లో మొత్తం 13 మ్యాచ్లు ఆడిన బెన్ స్టోక్స్ బ్యాటింగ్ లో 326 రన్స్ స్కోర్ చేయడంతో పాటు బౌలింగ్ లో 12 వికెట్లు పడగొట్టాడు. 2018 సునీల్ narine. 2018 ipl సీజన్ లో కోల్కతా తరపున ఆడిన సునీల్ narine రెండవసారి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 17 మ్యాచ్లు ఆడిన narine ఆల్మోస్ట్ 190+ స్ట్రైక్ రేట్ తో 357 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 7 ఎకానమీతో 17 వికెట్లు పడగొట్టి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా నిలిచాడు. 2019 సీజన్ ipl లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడిన ఆండ్రూ రసెల్ రెండవసారి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 14 మ్యాచ్లు ఆడిన Andre Russell 200+ strike rate తో 510 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 11 వికెట్లు పడగొట్టి ఆ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా నిలిచాడు. 2020 జోఫ్రా ఆర్చర్. 2020 సీజన్ ipl లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడిన Jofra Archer most valuable player అవార్డుని దక్కించుకున్నాడు. ఆ సీజన్ లో మొత్తం 14 మ్యాచ్లు ఆడిన ఆర్చర్ 6.5 ఎకానమీతో 20 వికెట్లు పడగొట్టాడు. అలాగే బ్యాటింగ్ లో 180+ స్ట్రైక్ రేట్ తో 113 రన్స్ స్కోర్ చేశాడు. 2021 హర్షల్ పటేల్. 2021 సీజన్ ipl లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడిన హర్షల్ పటేల్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 15 మ్యాచ్లు ఆడిన హర్షల్ పటేల్ 8 ఎకానమీతో 32 వికెట్లు పడగొట్టాడు. ఆ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుతో పాటు పర్పుల్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. 2022 Jos Buttler. 2022 season IPL లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడిన Jos Buttler most valuable player award దక్కించుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 17 మ్యాచ్లు ఆడిన జోస్ బట్లర్ 57.53 యావరేజ్ తో 150+ స్ట్రైక్ రేట్ తో 863 రన్స్ స్కోర్ చేశాడు. ఈ సీజన్ లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుతో పాటు ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకున్నాడు. 2023 శుభ్మన్ gill. 2023 సీజన్ ipl లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడిన శుభ్మన్ gill మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 17 మ్యాచ్లు ఆడిన gill 59.33 యావరేజ్ తో 130+ స్ట్రైక్ రేట్ తో 890 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే ఈ సీజన్ లో ఆరెంజ్ క్యాప్ ని కూడా సొంతం చేసుకున్నాడు. 2024 సునీల్ narine. 2024 సీజన్ ipl లో కోల్కతా తరపున ఆడిన సునీల్ narine మరోసారి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 15 మ్యాచ్లు ఆడిన narine 34.86 యావరేజ్ తో 180+ స్ట్రైక్ రేట్ తో 488 రన్స్ స్కోర్ చేశాడు. అలాగే బౌలింగ్ లో 6.69 ఎకానమీతో 17 వికెట్లు పడగొట్టాడు. 2025 సూర్యకుమార్ యాదవ్. 2025 సీజన్ ipl లో ముంబై ఇండియన్స్ తరపున ఆడిన సూర్యకుమార్ యాదవ్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డుని గెలుచుకున్నాడు. ఈ సీజన్ లో మొత్తం 16 మ్యాచ్లు ఆడిన సూర్యకుమార్ యాదవ్ 65.18 యావరేజ్ తో 167 స్ట్రైక్ రేట్ తో 717 రన్స్ స్కోర్ చేశాడు. ఈ సీజన్ లో సూర్యకుమార్ యాదవ్ వరుసగా 16 మ్యాచ్ల్లో 25+ రన్స్ స్కోర్ చేసి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశాడు. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.